వాహ్ వారే వాహ్, హౌస్ లోపలికి గంగవ్వ అడుగు పెట్టిందో లేదో అప్పుడే నిఖిల్ అయితే మా బామ్మలాగా అనిపిస్తున్నావు మామ అంటూ గంగవ్వ చుట్టూ తిరుగుతూ మొదలు పెట్టేశాడు. ఇంకా నిఖిలే కాదు, హౌస్ మేట్స్ అంతా కూడా గంగవ్వ దగ్గర కూర్చొని ముచ్చట్లు పెడుతూ వచ్చేస్తున్నారు. ఇంకా గంగవ్వకి మైక్ వేసుకోవడం రాకపోతే నిఖిలే స్వయాన హెల్ప్ చేస్తూ కనిపించేశాడు. అలానే నాకు కాఫీ తాగాలని ఉంది అంటూ గంగవ్వ అడుగుతుంటే అది లగ్జరీ బడ్జెట్ ఇచ్చేదే లేదు అంటూ నాబిల్ అంటే, అదేమిటి ఇక్కడ అందరూ షేర్ చేసుకోవాలి కదా, కొంచెం ఉన్నా సరే అందరం షేర్ చేసుకొని పంచుకోవాలి, అదేం బుద్ధి అంటూ గంగవ్వ అంటుంటే, అవునవునా నీకే కాదు నాకు కూడా కావాలి అంటే ఎంతమంది పిల్లల్ని కన్నావు ఏమిటి, నాతో పాటు పోటీ పడుతూ వస్తున్నావు అంటూ గంగవ్వ వేసిన పంచులకి హౌస్ అంతా నవ్వుల వర్షం మొదలైపోయింది. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో ఈ రోజు అయితే నవ్వుల వర్షం అయితే కురిపించేస్తుంది గంగవ్వ. అది గంగవ్వ అయితే ఫుల్గా ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తుంది బిగ్ బాస్ సీజన్ 8లో అయితే. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెట్ చేసుకోండి.